నమస్కారం అండి. నలదమయంతుల కథలో ఏడవభాగము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఈ విధంగా నలదమయంతుల అన్యోన్య దాంపత్యం చూసిన వారికి అసూయ కలిగించుచున్నది. అదృశ్య రూపుడై నలుని అంతఃపురం చేరిన కలిపురుషుడు ఒకనాడు దమయంతి ఏకాంతంగా ఉండుట చూసి తనలో తాను ఇట్లు అనుకుంటున్నాడు. ఔరా, ఇంతటి సుందరాంగిని వివాహమాడని నా జన్మ కూడా ఒక జన్మమేనా? సమస్త లోకముల వ్యాపించగల పరాక్రమం నాకు ఉన్నను ఏం లాభం? సమస్త దేవతలను నా అరచేతిలో ఉంచుకుని నులిమి నుసి చేసి చిన్నాభిన్నం చేయగల బలం నాకున్నను ఏమి ఫలం? సమస్త లోకాలకు వెలుగును ప్రసాదించినట్టి ఆ సూర్య భగవానుని పుత్రుడనైనను ఏమి ప్రయోజనం? ఆనాడు దమయంతి స్వయంవరమునకు వెళ్ళకపోవుటచే నాకింత ప్రారబ్ధం కలిగింది. లేని ఎడల ఈ దమయంతి సహచర్యంలో నా జన్మ ధన్యం గావించుకుందును కదా. ముందు వెనుకలు ఆలోచించక మతిమాలిన వాడినై వదిలినాను కదా. ఇంద్రాదుల ఎదుట శుష్క వాగ్దానం చేసినాను కదా. నేడు ఆ ప్రతిజ్ఞ చెల్లించని ఎడల నలుగురి ఎదుట ఎట్లు నేను మనగలను? లోకుల మదిలో నన్ను పలుచన చెయ్యరా? అయ్యో భగవంతుడా, నాకేది దారి? ఇప్పుడు నేనేమి చేయవలే అని తల్లడిల్లుచున్నాడు. ఈ నలుడు పరాక్రమంలోనూ ధర్మవర్తనలోనూ పరోపకారం చేయడంలోనూ శ్రేష్ఠుడై ఉండగా ఇతని శరీరంలో నేను ప్రవేశించేటట్లు అంటూ చింతాక్రాంతుడై నలమహారాజు నియమం తప్పి ప్రవర్తించు సమయమునకై ఎదురుచూడసాగాను. ఈ విధంగా పుష్కర కాలం అనగా 12 సంవత్సరాలు గడిచినాయి. నలదమయంతుల అనురాగ దాంపత్యమునకు తీపి గుర్తులుగా ఇంద్రసేనుడనే కుమారుడు, ఇంద్రసేన అనే కుమార్తెలు కలిగిరి. వారి ఆలనా పాలనలో ఆ దంపతుల ఆనందానికి మేరలేదు. కాలము జరుగుతున్న కొద్దీ కలిపురుషునిలో అసహనం పెచ్చుమీరసాగింది. నలుని శరీరంలో ప్రవేశించే సమయానికై ఓర్పుగా వేచి ఉన్నాడు కలిపురుషుడు. ఇలా ఉండగా ఒకనాడు నలమహారాజు లఘుశంకకు వెళ్ళి వచ్చి పాదములను శుద్ధి చేసుకున్న సమయంలో కాలి మణికట్టుపై సూది మనమోపినంత ప్రదేశం శుద్ధి కాకుండా గమనించిన కలిపురుషుడి చిక్కినది అవకాశం అనుకొంచు పరమానంద భరితుడై నలుని శరీరమునికి ప్రవేశించెను. ఈ సంగతి గ్రహించని నలమహారాజు యథావిధిగా సంధ్యావందన కార్యక్రమాలు నిర్వర్తించాడు. కలిపురుషుడు పరమానంద భరితుడై బ్రాహ్మణ రూపం ధరించి నలమహారాజుకు సామంతరాజైన పుష్కరుడు అనే రాజు చెంత నిలిచి పుష్కర రాజేంద్ర, నేను సూర్యుని కుమారుడైన శనీశ్వరుడను. కలిపురుషునిగా కూడా నేను ప్రసిద్ధి చెంది ఉన్నవాడను. నేనొక కార్యార్థినై నీ ముందు నిలిచాను. నిషిధ దేశ చక్రవర్తి అయిన నలుడు దమయంతిని వివాహం చేసుకుని సకల భోగాలను అనుభవిస్తూ సంతానాన్ని పొంది ఉన్నాడు. ఇంతకు మునుపు నేను ఆ దమయంతిని వివాహమాడవలైనని అనుకుంటిని. ఆ దమయంతి ఆమెపై నాకు గల మోహావేశమును కొంచెమైనను గుర్తించక ఇంద్రాది దిక్పాలకులను సైతం ధిక్కరించి ఆ నలమహారాజును పెండ్లాడింది. మీదు మిక్కిలి గర్వంతో ప్రవర్తిస్తున్నది. మనోక్లేశము పొందిన నేను ఇంద్రాది దిక్పాలకులు సమక్షములో ఆ నలదమయంతులను కష్టాల పాలు చేసేదనని ప్రతిజ్ఞ చేసి ఉంటిని. ఈనాటికి పంతము నెరవేరు సమయం ఆసన్నమైంది అని పలికినాడు. అందుకు నీ సహాయమును కోరి వచ్చినాను. నా మహిమచే ఆ నలమహారాజుని రాజభ్రష్టుని గావించి అతని రాజ్యమును, వైభవమును, భోగభాగ్యములను నీ వశం చేసేదా. తక్షణము నీవు బయలుదేరి నా వెంట రమ్ము. నిన్ను నలుని చెంతకు చేర్చి అతనికి నీకును మధ్య స్నేహమును అవకాశంగా తీసుకుని నా ప్రతిన నెరవేర్చుకునేది అని పలికిన కలిపురుషునికి నమస్కరించి పుష్కరుడు, స్వామి, మీరు విప్రరూపము ధరించి నా ముందు నిలిచినంతనే నా హృదయంలో అలజడి రేగి శరీరమంతయు గజగజ కంపించుచున్నది. ఇక మీ నిజరూపమును వీక్షించినచో నేను ప్రాణములతో నిలవగలనా? మీ దర్శన భాగ్యము చేత ఈ క్షణం మొదలు ఇకపై నన్ను ఎన్నడూ కలిబాధ అంటదని తలుచుచున్నాను. మీరు పలికిన మాటల్లో నాకు ఎంత మాత్రమూ సందేహము లేదు. కానీ ఏ రీతిగా నలుని రాజ్యము, సంపదలు, భోగభాగ్యాలు నా వశం చేసేదరో తెలుసుకోవాలని నా మనసు ఆతృతపడుతున్నది. దయచేసి సెలవియ్యండి అని వినయంగా ప్రార్థించిన పుష్కరునితో కలిపురుషుడు ఇలా అన్నాడు. రాజా, నిన్ను ఆ నలుని చెంత చేర్చి అతనితో సఖ్యత చేకూర్చి ప్రియభాషణములతో నలునితో జూదమాడించెద. మీరిరువురు ఆ జూదమాడు సమయంలో నేను పాచికల్లో ప్రవేశించి ఆ నలుని సంపూర్ణంగా ఓడించి అతని సమస్త సంపదలు నీ పాలు చేసేదను. కావున నీవు ఆలస్యం చేయకుండా తక్షణమే నా వెంట రమ్ము అన్నాడు. అని పలికిన కలిపురుషుని మాటలకు అచ్చరు పొందిన పుష్కరుడు అయాచితంగా కలిసి వచ్చు అదృష్టానికి మది లోపల సంతసించుచు సకలాభరణ అలంకారాలతో రథారూఢుడై నిషిధ రాజ్యమున ప్రవేశించి తన రాకను నలమహారాజుకు తెలిపాడు. అంత నలుడు అతి ప్రియముగా ఎదురొచ్చి అత్యంత ఆదరణతో పుష్కరుని తోడుకొని పోయి అంతఃపురమున చేరి రత్నాలంకృతమైన సింహాసనంపై కూర్చుండబెట్టి కుశల ప్రశ్నలు చేత అతడిని సంతుష్టిని గావించాడు. నేటికి సమాప్తం. తదుపరి భాగం రేపటి రోజు. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.